సహోదరి తెనాలి నుంచి వచ్చి ఉన్నారు. అచ్చమ్మ గారు ఈమె పేరు. వీళ్ళ యొక్క చెల్లెలు గారికి ఛాతీలో గడ్డ ఉన్నదట. అది సంవత్సరం క్రితమే ఆమె ఆ యొక్క గడ్డను ఫీల్ అవ్వడం జరిగింది. అయితే వారు నిర్లక్ష్యం చేయడం వల్ల సంవత్సర కాలంగా దాంతో బాధపడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో అయితే అది ఇంకా ఎక్కువ బాధించడం మొదలుపెట్టింది. సమస్య మరొకటి ఏమీ కాదు, ఇది క్యాన్సరే అని చెప్పేసి వైద్యులు మొక్క తీసి పైకి పంపించాల్సి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు టెస్ట్ చేయడం జరిగింది. టెస్ట్ చేయించుకున్న తర్వాత ఈ సహోదరికి ఆ విషయం తెలిసినప్పుడు, ఇంకా రిపోర్ట్స్ మరుసటి వారంలో వస్తాయని తెలిసినప్పుడు వీళ్ళ చెల్లెలు గారు ఎంతో బాధపడుతుందట. సంవత్సర కాలంగా నా ఛాతీలో ఉన్నటువంటి ఆ గడ్డ విషయమై మరి నేను బాధపడుతూ వచ్చాను, ఇప్పుడేమో క్యాన్సర్ అన్నట్టుగా అంటున్నారు, టెస్టులు చేశారు, మరి ఏమని వస్తుందో అని నాకు భయంగా ఉందక్క అని చెప్పేసి వీళ్ళ చెల్లెలు గారు ఈమెకు చెప్పినప్పుడు, నువ్వు నిబ్బరంగా ఉండమ్మా, నేను దైవజనులు Kreesthu rayabari గారికి చెప్పి ప్రార్థన చేయిస్తాను, అది నార్మల్ గడ్డగానే క్యాన్సర్ కాకుండా ఉండేటట్లుగా దేవుడు సహాయం చేస్తాడు, నిబ్బరంగా ఉండి ధైర్యంగా ఉండని చెప్పేసి వీళ్ళ చెల్లెలు గారికి ధైర్యం చెప్పి ఆ విషయాన్ని దైవజనులు Kreesthu rayabari గారితో చెప్పి ప్రార్థన చేయించుకుని వెళ్ళడం జరిగింది. అయితే దైవజనులు ప్రార్థన చేసి ఉండగా దేవాది దేవుని దయలో వీళ్ళ చెల్లెలు గారి చేయబడినటువంటి ఆ బయాప్సీ టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వచ్చాయి, క్యాన్సర్ లేదని చెప్పి వచ్చాయి. ఆ గడ్డ చెడు గడ్డగా మరి దానిని ఆపరేషన్ చేసి వాళ్ళు తీసివేయడం కూడా జరిగింది. అంతా సక్సెస్ఫుల్గా జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ సహోదరి పేరు మున్ని గారు. వీరు గుడివాడ నుంచి రావడం జరిగింది. ముస్లిం బిడ్డలు వీరు. ఈమెకి మూడు నెలలుగా విపరీతమైన నడువు నొప్పి వస్తుందట. నడువు నొప్పి వస్తుందంటే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయేమో అందుకే వస్తుంది అని చెప్పేసి వైద్యులు సందేహించడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో కిడ్నీల గురించి స్కానింగ్ చేయించుకోవడానికి వీళ్ళు వెళ్ళే టైంలో ఈ సహోదరి అంతకంటే ముందు Addada స్వస్థశాలకు వచ్చారు. అయితే తాను రావడానికి పరిస్థితులు అనుకూలించవు, ముస్లిం బిడ్డ కాబట్టి. కానీ రహస్యంగా ఇక్కడికి వచ్చి దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించిన తైలము అలాగే అంజూర ఫలం తీసుకుని వెళ్ళి ఆ పండు తిని తైలము నడుము నొప్పి వచ్చిన చోట అప్లై చేసుకుంటూ రావడం జరిగింది. దేవుని దయ వలన ఆ యొక్క కిడ్నీలను స్కానింగ్ చేసినప్పుడు రిపోర్ట్స్ అన్ని కూడా నార్మల్గా వచ్చాయి, రాళ్ళేమి లేవని చెప్పేసి రావడం జరిగింది. ఆ నడుము నొప్పి కూడా దేవుడు పూర్తిగా తీసివేశాడు. ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పేసి మున్ని గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి.
మాది చోడవరము. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా కుమార్తె ఎంసెట్ రాసింది. ఎంసెట్ రాస్తే మంచి మార్కులు వచ్చినాయి, ర్యాంకు కూడా వచ్చింది, ఫ్రీ సీటే వచ్చింది. నేనైతే ఎప్పుడో సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను, నేనైతే వెనకేసాను. మొన్న సెలవులకు వచ్చింది మా అమ్మాయి. తల్లో రెండు, ఆ పక్కన ఈ పక్కన రెండు గడ్డలు వెళ్ళే కట్టినాయి. నాకైతే భయం వేసి నేనైతే ఏడుస్తున్నాను. నా భర్త అయితే అవసరం ఎందుకు బాధపడ మాకు, అయ్యే తగ్గుతాయి, ప్రేరాయలు రాయి, నాన్నగారి చేత ప్రార్థన చేపిస్తానని ఆయనకి బాగా నమ్మకం ఉంది. ఇక్కడికి సన్నిధికి వచ్చారు. మా అబ్బాయిని మా అమ్మాయిని తీసుకుని. నాన్నగారు అయితే తైలం రాసి ఏం కాదులమ్మని ప్రార్థన చేశాడు. దేవుని దయ వల్ల అలాగే తగ్గిపోయింది. నాన్నగారి ప్రార్థన ఉపవాసం ఉండి మన కోసము ఆయన ప్రార్థన మనకు ఫలిస్తుంది. మన కోసం మనకి ఏ అప్పులు జబ్బులు ఉండకూడదని ప్రార్థన చేస్తున్నాడు. అలాగే మా చెల్లెలకు కూడా ఆరు సంవత్సరాలు పిల్లలు లేరు, గర్భఫలం లేదు. ఇక్కడికైతే ఒకసారే వచ్చారు వాళ్ళు మహాభిషేకం పండక్కి. దేవుని దయ వల్ల ఆ పిల్ల కూడా దేవుని గర్భఫలం దయచేసాడు. దేవుని నామ స్తోత్రాలు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మాచర్లలో జూలై పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.